నమస్తే, welcome to 6TV. నేను సంతోషి. మాజీ ఎమ్మెల్యే కైకలూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ జయమంగళ వెంకటరమణకు పెను ప్రమాదం తప్పింది. వ్యక్తిగత పనిపై వెళ్లి భీమవరం నుంచి కైకలూరు వస్తుండగా కైకలూరు మండలం ఉప్పుటేరు వద్ద ఎదురుగా వస్తున్న గుర్తు తెలియని బొలెరో వాహనం జయమంగళ కారును ఢీకొట్టి పరారయ్యారు. జయమంగళ డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించడంతో ఎటువంటి ప్రమాదం జరగలేదు. కారు ముందు భాగం పాక్షికంగా ధ్వంసమైంది. ఈ ప్రమాదంపై కైకలూరు రూరల్ పోలీసులకు మాజీ ఎమ్మెల్యే జయమంగళ ఫిర్యాదు చేయడంతో ఎస్ఐ చల్లా కృష్ణ కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ప్రమాదం జరిగిన ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలను పరిశీలిస్తున్నారు.
నాతో సహా మా పిఏ డ్రైవర్ వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడారు. ప్రజల యొక్క ఆశీస్సులతో బయటపడ్డాను. ఇక్కడ సోమేశ్వరం, ఆలపాడు సోమేశ్వరం దగ్గర ఒక వ్యాన్ అతను నాకు తెలిసి ఉండగా, నాకు ఇన్ని సంవత్సరాల డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కానీ అనుభవంలో ఎంతో 30 సంవత్సరాలు కారు మీద తిరిగిన అనుభవంలో చెప్తున్నాను. ఇలా నేను సావుని దగ్గరగా చూస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. డైరెక్ట్గా ఉద్దేశపూర్వకంగానే అతను మీదకు వచ్చేసాడు, డైరెక్ట్గా సెంటర్ చేశాడు. మా డ్రైవర్ని అలర్ట్ చేసి అరే అనేటప్పటికీ మా వాడు సైడ్ బోధులోకి లాగేశాడు. లాక్కపోతే కనుక ఇప్పుడు అద్దంతో సరిపోయింది, లేకపోతే ప్రాణాలకి ప్రమాదం ఉండేది. ఖచ్చితంగా మీ అందరి దయ వల్ల బతికిపడ్డందుకు కైకలూరు ప్రజలకి, అదేవిధంగా ఆ భగవంతుడికి పేరు పేరున రుణపడి.